తరుగనేది లేకుండా తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు మార్కెట్ ధరకు కొని అప్పటికప్పుడు డబ్బులు ఇవ్వబడును. N gold buyers.
Hi friends, welcome to my channel. మురళితో ఫోన్లో మాట్లాడుతూ ఆర్యకి అడ్డంగా దొరికిపోయిన దివ్య పద్మావతికి క్షమాపణ చెప్పిన అను నిజంగానే దివ్య నిజస్వరూపం ఆర్యకి తెలిసిపోనుందా? అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. పద్మావతి అయితే మను తల్లిని కాపాడి హాస్పిటల్కి అయితే తీసుకువెళ్తుంది. ఇక తను హాస్పిటల్లో ఉండంగానే ఇక్కడ పాపకైతే బారసాల కార్యక్రమాన్ని జరిపిస్తూ ఉంటాడు విక్కీ. అయితే పద్మావతి తండ్రి వచ్చి పద్మావతి ఎక్కడికి వెళ్ళింది అని అడుగుతూ ఉంటే, పద్మావతి ఎక్కడికి వెళ్ళిందో తెలీదు, తను ఎక్కడికి వెళ్ళినా చెప్పి వెళ్తుందా ఏంటి అని అను అయితే మాట్లాడుతూ ఉంటుంది భక్తాతో. అప్పుడే ఇక భక్తాకి అను మాటల్లో ఏదో తేడా కనిపిస్తుందని అనుమానమైతే వచ్చేస్తుంది. అలా అనుమానం రావడంతో అప్పుడే ఇక భక్త అయితే, ఏమైందమ్మి, ఎందుకు నువ్వు పద్మావతి గురించి అలా మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటే, ఏం లేదులే నాన్న, మీరు భోజనం చెయ్యండి అని అంటూ ఉంటుంది అను. ఆ తర్వాత పద్మావతి ఇంటికి వస్తుంది. ఇంటికి వచ్చాక ఇంట్లో ఉన్న హడావుడి చూసి, ఏంటి పాపకి బారసాల చేశారా అని అడుగుతూ ఉంటుంది. అలా బారసాల చేశాము అని ఆర్య అయితే చెప్తూ ఉంటాడు. విక్కీ అప్పటికప్పుడు అన్నీ తీసుకువచ్చి పాపకి బారసాల జరిపించాడు అని అనగానే పద్మావతి చాలా సంతోషంగా అనుకుంటుంది. ఇక ఆ తర్వాత పేరేం పెట్టారు పాపకి అని అడుగుతూ ఉంటే, అప్పుడే ఇక ఆర్య అయితే యోగి అని పెట్టాము అని అనగానే చాలా మంచి పేరు బావగారు అని అంటూ ఉంటారు. అప్పుడే పాపకి అక్షింతలు వెయ్యమని ఆశీర్వదించమని అంటూ ఉంటాడు విక్కీ పద్మావతిని. ఇంతలో అను అయితే మనస్ఫూర్తిగా ఇచ్చే ఆశీర్వాదమే ఫలిస్తుంది తప్ప లోపల స్వార్థాన్ని పెట్టుకొని ఆశీర్వదించే ఆశీర్వాదం చెల్లదు, మీరు వెయ్యండి బావగారు అని విక్కీకి అక్షింతలు ఇస్తుంది అను అయితే. అప్పుడే పద్మావతి చాలా బాధపడుతుంది. ఇంతలో విక్కీ అయితే, అదేంటను అలా మాట్లాడుతున్నావు, పద్మావతి స్వార్థంతో ఎందుకు ఆలోచిస్తుంది అని అనగానే, లేకపోతే ఈ రోజు మీరు బయట నుంచి అప్పు తీసుకువచ్చి పాపకి బారసాల చేయించారో, లేతే ఈ బారసాల జరిగేది కాదు, మీ గదిలో ఉన్న డబ్బులు ఎవరు తీసుకున్నారో అసలు ఇదంతా ఎలా జరుగుతుందో కూడా తెలియదు బావగారు అని అంటూ ఉంటుంది అను. అప్పుడే ఆర్య కూడా అనుమానం వస్తుంది అని మాట తీరును చూసి పద్మావతి బాధపడుతూ ఉంటుంది. అప్పుడే ఆర్య పద్మావతి దగ్గరికి వెళ్ళి, ఏంటి పద్మావతి, అను అన్న మాటలకి బాధపడుతున్నావా అని అడుగుతూ ఉంటాడు. లేదు బావగారు, నాకెందుకు బాధ, అయినా ఎవరన్నారు, మా అక్కే కదా అని పద్మావతి అంటూ ఉంటుంది. అను ఎందుకు నీతో ఇలా ప్రవర్తిస్తుందో నాకు తెలియడం లేదో అని చాలా బాధపడుతూ ఉంటాడు ఆర్య అయితే.
అప్పుడే ఇక పద్మావతి అయితే అక్క కోపంగా ఉన్నప్పుడు అలాగే మాట్లాడుతుంది, తర్వాత తనే నా దగ్గరికి వస్తుందిలేండి, మీరు ఇవేమీ మనసులో పెట్టుకోవద్దు అని చెప్తూ ఉంటుంది పద్మావతి. నీ మనసులో బాధ ఉందని నాకు తెలుసు పద్మావతి, కానీ పైకి మాత్రం నవ్వుతూ కనిపిస్తున్నావు. అయినా ఎప్పుడూ అంతే కదా, నువ్వు నవ్వుతూ ఉంటావు, నవ్వుతూ అన్నీ కూడా చేస్తూ ఉంటావు, అదే నీ మంచితనం అని అంటూ ఉంటాడు ఆర్య అయితే. తర్వాత అను దగ్గరికి వెళ్తాడు. అను, నువ్వు చాలా పెద్ద తప్పు చేస్తున్నావు, పద్మావతి నీ చెల్లెలన్న సంగతి మర్చిపోయావా అని అంటూ ఉంటాడు ఆర్య. నేనేమీ మర్చిపోలేదు, తను చేసే పనులు తనే అక్క అన్న సంగతి మర్చిపోయి తను స్వార్థంగా ఆలోచిస్తుంది అని అంటూ ఉంటే, స్వార్థంగా ఆలోచిస్తుందని నీ చెల్లెలు గురించి నువ్వే తప్పుగా మాట్లాడితే ఎలా చెప్పు, తను ఎంత బాధపడుతుంది, అయినా ఎందుకు నువ్వు పద్మావతి విషయంలో ఇంత ఇదిగా ఆలోచిస్తున్నావో, తను నీ కోసం ఎంత త్యాగాలు చేసింది, అవన్నీ మర్చిపోయావా అని అంటూ ఉంటే, ఏదీ మర్చిపోలేదు, అయినా పద్మావతి భజన ఎందుకు చేయడం, మీరు పద్మావతి గురించి మాట్లాడొద్దు, బయటికి వెళ్ళండి అని అంటూ ఉంటుంది అను అయితే. అప్పుడే ఆర్య బయటికి వెళ్ళి ఆలోచిస్తూ ఉంటాడు, అసలు ఏమవుతుంది, ఎందుకు అనులో ఇంత చేంజ్ వచ్చింది అని అంటూ ఉండగానే అప్పుడే కిటికీలోంచి లోపలికి చూస్తాడు. ఇంతలో దివ్య అయితే ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. అవును బావా, మొత్తానికి పద్మావతి మీద ఆ అనుకి లేనిపోని చాడీలన్నీ చెప్పి పద్మావతి మీద అను కోపంగా ఉండేటట్టు చేశాను. ఈరోజు బారసాల్లో కూడా పద్మావతిని అను అయితే చాలా అవమానించింది. మొత్తానికి ఈ ఇంట్లో ముక్కలు చేసి ఒకళ్ళంటే ఒకరికి ద్వేషం కలిగేలాగా కుటుంబాన్ని విడదీయడానికి మాత్రం నేను పునాది వేసేశాను అని అంటూ ఉంటుంది దివ్య అయితే. అప్పుడే ఇక దివ్య మాటలు విని షాక్ అయిపోతూ ఉంటాడు ఆర్య. అంటే ఇన్ని రోజులు అనుకి లేనిపోని మాటలు చెప్పి పద్మావతి మీద కోపాన్ని పెంచేది ఈ దివ్యేనా? అసలు దివ్య బావని ఎవరితో అంటుంది, అసలు బావ ఎవరు అని షాక్ అయిపోయి అలా మాటలు వింటూ ఉంటాడు. అప్పుడే ఇక బావా, అరవింద్ అక్కని ఎప్పుడు అడ్డు తొలగించుకుంటున్నావు బావా, ఎప్పుడు మన ఇద్దరం పెళ్లి చేసుకుంటామో అని అంటూ ఉండంగానే అది విని షాక్ అయిపోతాడు. అంటే ఆ మురళీగాడితోనే ఈ దివ్య ఫోన్లో మాట్లాడుతుందా? అంటే అక్కని అడ్డు తొలగించుకొని ఇది ఆ మురళీగాడిని పెళ్లి చేసుకోవాలని చూస్తుందా? ఇంట్లోనే శత్రువుని పట్టుకొని మేమందరం కూడా దివ్య మంచిదని అనుకుంటున్నామా అంటూ షాక్ అయిపోతూ ఉంటాడు ఆర్య అయితే. ఇక ఆర్య అలా షాక్ అయిపోతూ ఉండగానే ఇక లోపలికి వెళ్తాడు అను దగ్గరికి. నీకు పద్మావతి మీద చాడీలు చెప్తుంది ఎవరు?
దివ్యేనా అని అంటూ ఉంటాడు. దివ్య అంతా నా మంచికే కదా చెప్తుంది అని అను అనంగానే అప్పుడే ఆర్య అను చెంప పగలగొట్టి, ఏంటే మంచి, నీకు చెల్లెలి గురించి నీకు తెలీదా? ఎవరో మధ్యలో వచ్చిన దాని మాటలు నమ్మి నీ చెల్లెల్ని అపార్థం చేసుకుంటున్నావా? అసలు ఆ దివ్య ఎవరో తెలుసా? ఆ మురళి మనిషి, వాడితో ఫోన్లో మాట్లాడడం నేను విన్నాను. కావాలనే మీ ఇద్దరి మధ్య ఇప్పుడు తను గొడవలు పెట్టి కుటుంబాన్ని విడదీయాలని చూస్తుంది. అరవింద్ అక్కని పక్కన పెట్టి అరవింద్ అక్కని చంపేసి ఆ మురళీగాడిని పెళ్లి చేసుకోమని అడుగుతుంది. అలాంటి నీచురాళ్ళ మాటలు నమ్మి దేవతలాంటి నీ చెల్లెల్ని నువ్వు అనుమానిస్తావా? నువ్వు మనిషివేనా అని అంటూ ఆర్య అయితే అను మీద విరుచుకుపడతాడు. ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది అను అయితే. అవునా, అసలు ఆ దివ్య చెప్తూ ఉంటే నేను నమ్మడం నాది బుద్ధి తక్కువ. నిజంగా నన్ను ఏం చేసినా పాపం లేదో, నా చెల్లెలి గురించి తప్పుగా మాట్లాడుతుంటే నేనెందుకు నమ్మానో నాకు ఇప్పటికీ అర్థం కావడం లేదో అని కుమిలిపోతూ ఉంటుంది అను అయితే. అలాంటి దాన్ని ఇంకా ఇంట్లో ఎలా ఉండనివ్వాలి అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆర్య అయితే గదిలో నుంచి దివ్యని ఈడ్చుకొచ్చి చంప పగలగొట్టి నిజాన్ని బయట పెడతాడు. రే విక్కీ, ఇక్కడ విషయాలని ఆ మురళీగాడికి ఇదే చేరవేస్తుందిరా. ఇది ఆ మురళీ మనిషి. అక్కని అడ్డు తొలగించుకొని తనని పెళ్లి చేసుకోమని ఆ మురళీగాడిని ఇది ఫోన్లో అడుగుతుంది. అంతేకాదు, పద్మావతి మీద అనుకి లేనిపోని చాడీలన్నీ చెప్పి అక్కా చెల్లెల మధ్య గొడవ కూడా పెట్టింది అని విక్కీకి చెప్తాడు ఆర్య అయితే. ఆ మాట విని ఒక్కసారి ఆర్య షాక్ అయిపోతూ ఉంటాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నువ్వు నేను ప్రేమ సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటున్నారా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేయవచ్చు.